Tillu Square Siddhu Jonnalagadda హీరోగా, Anupama Parameswaran హీరోయిన్ గా తెరకెక్కిన ఈ సినిమా మార్చి ఇరవై తొమ్మిదిన ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ అయింది. రెండు వేల ఇరవై రెండులో రిలీజ్ అయిన డీజే టిల్లు సినిమాకు సీక్వెల్ గా వచ్చిందే ఈ Tillu Square. డీజే టిల్లు సినిమాకు హైలైట్ గా నిలిచిన పాత్ర రాధిక. ఆ సినిమాలో హీరో హీరోయిన్ పాత్రలు ఎవర్ గ్రీన్ గా కళ్ళ ముందు నిలిచిపోతాయి. ఎనిమిది కోట్లతో తెరకెక్కిన డీజే టిల్లు మూవీ ముప్పై కోట్లకు పైగా గ్రాస్ వసూళ్లు సాధించింది. అలా సిద్ధు కెరీర్ లో నంబర్ వన్ సినిమాగా నిలిచింది. డీజే టిల్లుకు Vimal Krishna దర్శకత్వం వహించగా Tillu Square కి Mallik Ram డైరెక్ట్ చేశారు. D J Tillu next part Tillu Square చాలా కాలం నిరీక్షణ తర్వాత థియేటర్లలోకి వచ్చింది. మరి ఈ సినిమా ప్రేక్షకులను ఏ మేరకు మెప్పించింది? డీజే టిల్లు లాగే ఇది ఎంటర్టైన్ చేసిందా? Tillu Square సినిమా ఎలా ఉందో ఈ రివ్యూలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మీలో మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వెంటనే Right Stand యూట్యూబ్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. Let's get into the video. Balagangadhar Tilak alias Tillu D J event planner గా పనిచేస్తాడు. టిల్లుకి ఓ పార్టీలో Anupama Parameswaran పాత్రలో లిల్లీ ఎదురు పడుతుంది. అక్కడే ఇద్దరు లవ్ లో పడిపోతారు. కట్ చేస్తే సంవత్సరం కింద ఓ హత్య జరుగుతుంది. ఈ హత్య కారణంగా టిల్లు జీవితం తలకిందులవుతుంది. తొలి భాగంలో రాధిక పాత్రలాగే ఈ సినిమాలో లిల్లీ ఎవరు, ఆమె టిల్లు వెనుక ఎందుకు పడుతుందనే ప్రశ్నలకు Tillu Square సమాధానం ఇస్తుంది. జాతిరత్నాలు, డీజే టిల్లు అయినా Tillu Square అయినా ఈ జోనర్ సినిమాలో మనం స్టోరీ ఎక్స్పెక్ట్ చేయకుండా లాజిక్లు వెతకకుండా చూస్తే ఎంజాయ్ చేయొచ్చు. Tillu Square Siddhu one man షోలా నడిచింది. సిద్ధు డైలాగ్ డెలివరీ సూపర్ గా ఉంటుంది. డైలాగ్స్ నుంచి డ్యాన్స్ల వరకు, ఎక్స్ప్రెషన్ నుంచి వేషధారణ వరకు డీజే టిల్లుగా Siddhu Jonnalagadda ఆకట్టుకున్నాడు. Anupama Parameswaran magic additional plus point గా మారింది. అనుపమ గ్లామర్ ట్రీట్, రొమాన్స్, అభినయం సిద్ధుకు మంచి సపోర్ట్ నిచ్చాయి. కథ చాలా సరళంగా ఉంటుంది. సినిమాటోగ్రఫీ బాగుంది. నిర్మాణ విలువలు కూడా బాగున్నాయి. స్క్రీన్ ప్లే ఓకే అనిపిస్తుంది. దాదాపు నూట ఇరవై నిమిషాల రన్ టైం Tillu Square కి ఓ సెట్ అని చెప్పుకోవచ్చు. D J Tillu title song remix సహా అన్ని పాటలు బాగున్నాయి. ఇప్పుడు ఈ సినిమా విశ్లేషణ గురించి తెలుసుకుందాం. సీక్వెల్ ఎప్పుడైనా ముందు భాగంతో పోల్చితే మరింత ఎఫెక్టివ్ గా తీయాలనుకుంటాడు దర్శకుడు. అయితే అదే వారికి అతిపెద్ద టాస్క్. Tillu Square మూవీ టీమ్ కు ఈ విషయం తెలుసు. డీజే టిల్లు వినోదానికి సరిపోయేలా Tillu Square ని తీర్చిదిద్దారు. కానీ ఫస్ట్ పార్ట్ ని మించి గొప్పగా ఉందని చెప్పలేం. కానీ మంచి ఎంటర్టైన్మెంట్ ఇస్తుంది ఈ సినిమా. Tillu Square అనేది టిల్లు జీవితంలోని మరొక ఎపిసోడ్. ఫ్లాష్ బ్యాక్ అతని ప్రస్తుతాన్ని ఇబ్బందులోకి నెడుతుంది. మొదటి భాగం నుంచి చాలా రిఫరెన్స్లతో చాలా వరకు మొదటి భాగం వినోదాత్మకంగా ఉంటుంది. Anupama Parameswaran రొమాన్స్ బాగా పనిచేసింది. అనుకున్నట్లుగానే సిద్ధు డైలాగ్స్, అతని నటన ఫస్ట్ పార్ట్ ని ఆకట్టుకునేలా చేశాయి. టిల్లు కథలో కొన్ని మలుపులతో ఇంటర్వెల్ కార్డు పడిపోతుంది. ద్వితీయార్థంలో అసలు కథలోకి తీసుకెళ్తాడు డైరెక్టర్. కథనం యాక్షన్ మోడ్ లోకి వచ్చినప్పుడల్లా టిల్లు పాత్ర తన టైమింగ్ తో ఆ హాస్యాన్ని మెయింటైన్ చేస్తుంది.
సెకండ్ హాఫ్ లో టిల్లులోని పలు రాధిక డైలాగులు నవ్వించాయి. Siddhu one liners, Anupama glamour magic, Neha Shetty re entry, entertainment, comedy ఇవన్నీ సినిమా పట్టాలు తప్పకుండా కాపాడాయి. డీజే టిల్లుని చూసిన వారికి డైలాగులు కాస్త రిపీటెడ్ గా అనిపించిన Tillu Square మాత్రం పక్కాగా అలరిస్తుంది. అయితే ఈ సినిమా కంక్లూజన్ అంత ఎఫెక్టివ్ గా లేదనిపించినప్పటికీ మొత్తం మీద Tillu Square మిమ్మల్ని అలరిస్తుంది, ఎంగేజ్ చేస్తుంది, నవ్విస్తుంది. టిల్లు స్క్వేర్ కి DJ Tillu నుంచి పోలిక రూపంలో ముప్పు వచ్చింది. కానీ దర్శకుడు తెలివిగా మొదటి భాగం కథతో లాక్కొచ్చాడు. అలా Tillu Square ఈ సమ్మర్లో కూల్ ఎంటర్టైన్మెంట్ ఇస్తుంది. ఇదండి Tillu Square Review. ఈ రివ్యూ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి interesting cinematic gossips and reviews కోసం వెంటనే Right Stand యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. Thank you.